అంకుల్ రావట్లేదు.
పీరియడ్ ఇది లాస్ట్ పీరియడ్ ఒక 2 వీక్స్ ఉన్నాగా నువ్వు ఎప్పుడు మనం అక్కడ ఉన్నాము బెల్ట్ కోసం, అక్కడే అప్పుడే అక్కడే చెప్పారు. అందుకే పేరెంట్స్ వ్యాన్.
ఓకే.
ఎలా అంటే చాలా
ప్రిన్సిపాల్ సార్ కూడా కనుక్కొని తెలుసుకోండి. అరే ఇట్లా దిగాను కొన్ని ఇట్లా దిగాను ఇంకా ఇట్లా. ఇంకేమున్నది మేడం, ఈ బాబు రాడు. ఈ బాబు ఈరోజు ఇంక రేపు ఫస్ట్ వర్షాకాలం వర్షం పడుతుందా?
ఏంటి ఫ్రెండ్?
ప్రశాంత్.
ప్రశాంత్.
నా కళ్ళు ఎందుకు పెట్టుకుంటారు? ముందే చెప్పా.
దీవెన ఎలా ఉంటాడు? అల్లరి చేస్తాడా? సైలెంట్ చేస్తుండా?
అది ఇవాళ దీవెను, ఇంకా దీవెను,
ఫోన్ చేయాలి
మేసమన్నయ్య, ఇంకా
నీకా?
కాదు, ఆయనకు ప్రశాంత్.
వీక్షిత్, ఇంకా వీక్షిత్, ఇంకా శాస్త్రశ్రీ, అంతే. దీవెన్ కూడా.
దీవెన్ కూడా ఫస్ట్ చెప్పావు దీవెన్ పేరు.
నీకు నాకు ప్రశాంత్ ఇష్టం, ఇంకా వీక్షిత్ ఇష్టం, ఇంకా శాస్త్రి ఇష్టం.
ఏంటంటే
అంకుల్ స్కూల్ నుంచి పోండి అంకుల్.
ఎక్కడ రే మీది? అరే ఇల్లు చెప్పురా.
Uncle left.
Uncle ఇదిగో ఈయన ఇల్లు ఈయన మర్చిపోయాడు, నాకు గుర్తుంది కానీ.
అవునా?
నాకు గుర్తుంది. నేను చెప్పనా? చూసుకుందాం. బెట్ట బెట్ట తెద్దాం, బెట్ట తెద్దాం. ఎంత?
దీవెన్ ఈరోజు ఆటోలో ఎక్కించుకొని తీసుకొస్తుంది. వాళ్ళ నాన్న బయటికి వెళ్ళారు, అందుకే ఆటోలో.
50 రూపీస్ తెద్దాం. ఓకే.
ఎలా ఉంది? అది పట్టుకొని వస్తుంది.
చెప్పురా కదా సరే.
ఓకే అంకుల్, నేను చెప్తాను. గుర్తుంది. స్ట్రైట్.
నా పంచ, అరే మా ఫ్రెండ్ దగ్గర నాకు పంచిచ్చారు.
వీరే బోట్ లీడర్, వీరే boat leader.
Wow.
Boat leader.
Nice.
Uncle, uncle ఇక్కడ నుంచి రైట్ తీసుకోండి.
అది రైట్ తీసుకోండి అంకుల్.
ముచ్చు.
ఇంకేమైనా అడగాల మీ ఫ్రెండ్ నీ గురించి?
వారి పేరు ఏంటో తెలుసా? పల్లవి ప్రశాంత్.
అంకుల్ ఇప్పుడు రైట్ తీసుకోండి.
వారి పేరు పల్లవి ప్రశాంత్.
పల్లవి ప్రశాంత్.
ఇప్పుడు లెఫ్ట్ తీసుకోండి అంకుల్. అక్కడ అరే చెప్పాను నేను, చెప్పాను.
Uncle left.
Left నేను చెప్పేసాను ముందే. అరే అరే
అరే పిలుస్తున్నారు.
అరే ఇప్పటి నుంచి మీ పేరు ప్రశాంత్ కాదు, పల్లవి ప్రశాంత్.
ఏం పల్లవి?
స్కూల్లో ఆల్రెడీ పల్లవి ఉంది. మా స్కూల్లో పల్లవి ఉంది కదా, తెలుసుగా?
రైతు బిడ్డ పల్లవి ప్రసాద్.
పల్లవి ఉంది కదా, నీకు తెలీదా?
అంకుల్, అంకుల్, రైట్ తీసుకోండి అంకుల్.
ప్రశాంత్, మీ ఇల్లు ఎక్కడ?
అంకుల్, అంకుల్ కూడా అక్కడే. అక్కడ కొంచెం గల్లీ ఉంటది కదా, ఆ గల్లీ స్ట్రైట్ గా వెళ్తే వస్తారు మా ఇల్లు.
తెలుసా మేడం బాబు?
ఆహా, తెలీదు.
ఈ రైటా రా?
చూద్దాం ఇప్పుడు వెళ్తే.
ఇదే రైట్ అంకుల్, ఇదే రైట్.
కాదు అంకుల్, కాదు అంకుల్.
ఇంకా పోతారా రైట్
కాదు అంకుల్, కనిపించిందా?
అంకుల్, లెఫ్ట్ తీసుకోండి.
మా దీవెన్ మంచి అడ్రస్ చెప్తుంది.
ఆరా పోతున్నా రా, కంగారు ఎందుకురా?
అదే అంకుల్, ట్రక్.
కాదు అంకుల్, ఆ ఇల్లు.
ఏహే, ఇదే ఈ గల్లీ.
ఇల్లు ఇల్లు.
నీకు తెలుసా దీవెన్, మీ ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు?
ఇదే కదరా.
కాదు అంకుల్, ఇల్లేది.
అరే, ఇదే రా అంకుల్, ఎప్పుడు ఇక్కడే దింపుతారు అంకుల్, ఆపండి.
ఇటు కూడా వెళ్ళొచ్చు, తెలుసు.
అదే అంకుల్, ఆపండి, ఆపండి.
ఆపండి. మా టీం పేరు కింగ్ కోబ్రా.
సెక్షన్స్ ఉన్నాయా మీ క్లాస్లో? లేవు.
సెకండ్ క్లాస్ లో ఉంది, థర్డ్ క్లాస్ లో కూడా ఉన్నాయి. కానీ ఇంకా థర్డ్ క్లాస్ కి వెళ్ళే, సెకండ్ క్లాస్ లోనే ఉన్నాం కానీ థర్డ్ క్లాస్ కి వెళ్ళలేదు ఇంకా.
క్లాస్ రూమ్ లోనా, క్లాస్ లోనా?
రూమ్ లోనే.
అవునా?
10th class.
అవునా?
మా టీం పేరు లయన్. ఇక్కడ కోకోనట్ కొన్నాక వస్తాం. టీం పేరు లయన్స్ కింగ్.
జవాన్ మేడం.
లయన్స్ కింగ్స్. చేయబెట్టకు దీవెన్ బయటికి.
నువ్వు ఏంట్రా? ఏంట్రా? ఇలా అంటే ఇలా తల.
తమ్ముడు మొత్తం మొత్తం తడుస్తుంది చూడు, తడుస్తుంది.
రోడ్డు నాకు తెలుస్తలేదు, అప్పుడు ఇప్పుడు వస్తుంది ఇల్లు. అంకుల్ రావట్లేదు.
బయట పెట్టకు, చేతి లోపల నుంచి.
మా ఇంట్లో కరెంట్ పోయింది, అప్పుడు తడిసిపోయా. ముందు నుంచి వాటర్ రాలేగా.
Left.
Left side, left.
Okay అండి, ఇప్పటివరకు అయితే వ్లాగ్ అయితే చూసేశారు కదా. ఇంకా స్కూల్ నుండి వచ్చేసిన తర్వాత దీవెన, దీవెన్ బాబు ఫ్రెష్ అయిపోయి హోంవర్క్స్ అయితే చేసుకుంటున్నారు. వాళ్ళ కోసం నేనైతే స్నాక్స్ అయితే చేశాను. చికెన్ తీసుకొచ్చినప్పుడు నిన్న లివర్ కూడా తీసుకొచ్చామన్నమాట. దాంతోటే మనకి అరకులో చేసే స్పెషల్ చీకులు అయితే చేశాను. ఈ వీడియో చూడాలనుకుంటే MDTV non veg food ఛానల్లో ఉంటుంది, ఆఫ్టర్నూన్ వస్తుంది చూడండి. మా వారు నిన్న బయటకు వెళ్ళడం వల్ల ఆ టైంకి ఇంట్లో లేరనమాట, బయటకు వెళ్ళారు వర్క్ ఉండడం వల్ల. నేనే పిల్లల్ని తీసుకురావడానికి అయితే వెళ్ళాను అనమాట. ఆటోలో వెళ్ళేసి ఆటోలో వచ్చేద్దాం అనుకుని వెళ్ళాను. వెళ్ళేటప్పుడు ఆటోలో వెళ్ళాను కానీ మళ్ళీ రిటర్న్ రావడానికి అయితే రాలేదనమాట వాళ్ళు. అందుకే అక్కడ స్కూల్ పిల్లల్ని తీసుకెళ్ళి ఆటో కోసం వెయిట్ చేస్తుంటే పిల్లల్ని మాట్లాడతారు కదా, ఆటోకి ఇలా తీసుకెళ్ళి దింపిరావడం. అలా ఒక ఆటో ఉంటే ఇంకా ఆయనే తీసుకొచ్చారనమాట. ఇంకా మా ఇంటి దగ్గర దింపేసి వెళ్ళి, నిన్నైతే ఫుల్ వర్షం పడింది ఈవినింగ్ టైంలో స్కూల్ నుండి వచ్చేసరికి. మేము ఇంకా అక్కడే ఉండిపోయామంటే ఆటో దొరకలేదంటే మొత్తం తడిచిపోయేవాళ్ళం అనమాట. టైంకి ఆటోలో తీసుకొచ్చేసి పాపం దింపారు. నెక్స్ట్ ఇంకా మా దీవెన్ బాబు వాళ్ళ ఫ్రెండ్స్ మాట్లాడుకునేవన్నీ చూసారు కదా చూడండి. అంటే ఎప్పుడు బయటికి వెళ్ళలేదంటే ఇంతకుముందు స్కూల్లోనే బస్సు ఉండేది, అంతకుముందు ఇంకా హైదరాబాద్లో ఉన్నప్పుడేమో అప్పుడేమో మాకు పక్కనే స్కూల్ ఉండేది కాబట్టి ఇంత ఎప్పుడు నేను బయటికి వెళ్ళి పిల్లలు అంత ఇబ్బంది ఏం అవ్వకపోయేది. స్కూటీ నేర్చుకున్నాను కానీ ఇంకొంచెం పర్ఫెక్ట్గా నేర్చుకుంటే బాగుండు అని అనిపించింది నిన్న. చూడాలి, మంచిగా నేర్చుకుంటే వెళ్ళి సేఫ్గా వెంటనే వెళ్ళి మన వెహికల్ మనం వచ్చేస్తే టెన్షన్ అయితే ఏముండదు. కాకపోతే అసలు బయటికే వెళ్ళను నేను ఒక్కదాన్ని. నిన్న మాత్రం ఇంకా టైం వచ్చినప్పుడు తెలుస్తుంది అనమాట ఎలా వెళ్ళాలి ఏంటి అనేది. ఆటో మాట్లాడుకొని వెళ్ళి మళ్ళీ అక్కడ మాట్లాడుకొని ఇంటికి తీసుకొచ్చి, అంటే రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళకంటే ఓకే, ఎక్కువ ఇంకా మా హస్బెండే వెళ్తారు, మేము ఎటన్నా వెళ్ళాలంటే తీసుకెళ్తారు కాబట్టి అది అప్పుడప్పుడు ఇలాంటివి కూడా నేర్చుకోవాలన్నమాట. ధైర్యంగా వెళ్ళాలి. 1-2 సార్లు వెళ్తే కొంచెం మనీ ఎంత మాట్లాడాలి ఏంటి అనేది ఒక ఐడియా ఉండి, ఎంత దూరం ఉంది ఏంటి అనేది ఒకటి తెలిస్తే కొంచెం మెయిన్ ధైర్యంగా ఉండాలన్నమాట. మనం ధైర్యంగా ఉండి కొంచెం గట్టిగా మాట్లాడి, మనం సైలెంట్గా ఉండి ఇదా ఉన్నాం అనుకోండి, చూసే వాళ్ళకి కూడా కొంచెం ఇదిలాగా ఉంటుంది అనమాట. కాబట్టి బయటికి వెళ్ళి ఇంట్లో ఎలా ఉన్నా సరే బయటికి వెళ్ళినప్పుడు ధైర్యంగా వెళ్ళి మన ఫేస్లో కానీ మాటల్లో కానీ అలా ఉంటేనే కొంచెం బయట తిరిగినప్పుడు నెగ్గకు రాగలుగుతాం. మా వారు అదే చెప్పారు, నువ్వు వెళ్ళు తెలుస్తుంది, ఒకసారి వెళ్తే తెలుస్తుంది అనేసి డబ్బులు ఇచ్చేసి అయితే వెళ్ళారనమాట. ఇంకా నేను ఆటో మాట్లాడుకొని వెళ్ళి మాట్లాడుకొని తీసుకొచ్చి ఇంటికైతే పిల్లల్ని సేఫ్గా తీసుకొచ్చాను. అంటే ఏం భయం ఏం కాదు, తిరుగుతూనే ఉంటాం తెలుస్తుంది, కానీ పిల్లలు ఉన్నారు కదా కొంచెం ఏ టైం అయినా మన వెహికల్ కాదు కదా అనేసి కొంచెం ఇదనమాట అంతే. కాకపోతే వెళ్తూ ఉంటేనే అలవాటు అవుతుంది, ఎప్పుడు ఇంట్లో కూర్చుంటేనే రాదు, అన్నీ రావు, ఏ టైం ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి అన్నీ నేర్చుకోవాలి. నాకైతే ఇంకా బ్యాంక్కి వెళ్ళడం అలాంటి పనులు అయితే ఇంకా అసలు రావన్నమాట. అంటే మా వారితోటి వెళ్తాను కానీ చూస్తాను కానీ నేనైతే ఓన్గా ఎప్పుడు వెళ్ళలేదు ఏంటి అని. ఒక్కొక్కటి నేర్చుకుంటూ ఉంటే అదే వస్తుంది. మెయిన్గా అన్ని పనులు వచ్చి ఉండాలి మనకి ఏదైనా సరే. ఇప్పుడు జెంట్స్కి ఎలాగో ఇల్లు ఇది చేసుకోవడం, వంట చేసేసుకోవడం, బట్టలు ఇవన్నీ ఎలాగో వచ్చి ఉండాలో, బాగా ప్రాపర్గా రాకపోయినా కొంచెం కొంచెంగా అయినా వచ్చి ఉండాలి. మనకు కూడా బయట ఏంటి ఎలా జనాలు ఎలా ఉన్నారని తెలుసుకోవాలి చాలా.